జాతీయ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా జోగిపేట పట్టణంలో విద్యార్థులు ఆర్డీఓ పాండు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ పాండు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నమోదు చేసుకోవాలని అన్నారు.
ఎన్టీఆర్ స్టేడియంకి వెళ్ళి అక్కడ ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. ఈ దినము ఇది ఓటర్స్ డే. ఈ ఓటర్స్ ప్రతి ఒక్క ఓటర్స్ డే రోజు ఈ రంగుల ముగ్గుల పోటీలు, తర్వాత ర్యాలీలు, ఓటు యొక్క ఆవశ్యకత గురించి ప్రజలను తెలియజేయడానికి ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం మనము నిర్వహించుకుంటున్నాము. ఇందులో దాదాపుగా వెయ్యి మంది విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు. All departments, revenue, municipal, police, Panchayati Raj, agriculture, forest, all departments ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇది రాబోయే ఎన్నికల్లో ఓటరు యొక్క శాతం పెరగడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో పాల్గొన్న వారికి, ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి, అదేవిధంగా ఎలక్షన్ వర్క్.